Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామంన ఈ శ్రమల దినాల సమయంలో సిల్వ ధ్యానాలు చేసుకుంటుండగా మరొక మారు దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి ఒక అంశం ఈరోజు ధ్యానిస్తాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు నేనేం మాట్లాడాలో మీరే నా ద్వారా మాట్లాడమని, మా హృదయాలను తెరిచి ఈ సత్యాలు మా హృదయాల్లో స్థిరపరచుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు వధింపబడిన గొర్రెపిల్ల ఈ అంశము ధ్యానించుకోవాలని ఆశపడుతుండగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. వధింపబడిన గొర్రెపిల్ల, యేసు ప్రభు ఈ లోకానికి వధించబడుటకే వచ్చిన దేవుని గొర్రెపిల్ల. బాప్తిస్మిచ్చి యోహాను ఆయనను పరిచయం చేస్తూ ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని పరిచయం చేస్తాడు. ఆ కాలంలో బలులు ఎక్కువ చేసేవాళ్ళు. బలులు అంటే యేసు ప్రభు తనే చివరి బలిగా మన కోసం తన్ను తాను అర్పించుకున్నాడు. కానీ ఆయన బలి అవ్వకముందు చాలా వేలాది పశువుల్ని బలి ఇచ్చేవారు ఎవ్రీడే. మరి అటువంటి సమయంలో మన కోసం దేవుడు పంపించిన గొర్రెపిల్లగా వచ్చిన యేసు ప్రభువుని గురించిన విషయాలు మనం కొన్ని ధ్యానించుకోవాల్సిన అవసరం ఉంది. దేవుని ప్రత్యక్షతలు, రెవల్యూషన్స్ ఆఫ్ గాడ్ అంటే అన్నీ ఒక్కసారి మనకు అర్థం కావని స్లోగా ఇంట్రడ్యూస్ చేస్తూ వస్తాడు దేవుడు. ప్రతి విషయం కూడా అంతే. పాత నిబంధనలో వాళ్ళకి చాలా మటుకు అర్థం కావు. వాళ్ళకి నీడగా కనిపించిన విషయాలు మనకు కొత్త నిబంధన కాలంలో ఉన్న మనకి సమస్తం అర్థమయ్యేటట్టుగా ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ప్రతిదీ ప్రత్యక్షపరచబడుతున్నాయి మనకు, ప్రతి సత్యము మనకు తెలుస్తూ ఉంది. మరి అలాంటప్పుడు మనకు తెలిసిన సత్యాలు మనం సరిగ్గా సరైన విధంలో అర్థం చేసుకొని ఇతరులకు కూడా బోధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరు కూడా పుట్టినప్పుడు, చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఇంట్లో వాళ్ళు ఏమేమో కలలు కంటూ ఉంటారు, పెద్దయినాక అలా అవుతాడు ఇలా అవుతాడు అని. యేసుప్రభు మాత్రము లోకము కోసం, మానవాళి కోసం చనిపోవడానికి ఈ లోకానికి వచ్చాడు. అదే అద్భుతం, అదే ఆశ్చర్యకరమైన విషయం. ఆయన గొప్ప ప్రేమను మనం అర్థం చేసుకోలేకున్నాం. వధింపబడుటకే తేబడిన గొర్రెపిల్ల, మౌనంగా వదకు తేబడిన గొర్రెపిల్లలాగా తను తను అర్పించుకున్నాడు. అటువంటి దేవాది దేవుని గురించి కొన్ని నిమిషాలు మనం ధ్యానించుకుందాం. ప్రకటన 13:8లో జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల జీవగ్రంథము అని అక్కడ ఉండే పుస్తకం గురించి మాట్లాడుతూ అంటారనమాట. జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల అంటే జగత్తుకు పునాది వేయబడక ముందే జగదుత్పత్తి మొదలుకొని, అంటే ఆ టైంలోనే సృష్టి ఆరంభం అయినప్పుడే ఈ కార్యక్రమం కూడా దేవుడు ఏర్పాటు చేశాడు. ఎందుకంటే ఆయన సార్వభౌముడు, తనకు తెలుసు తను సృష్టించిన తన బిడ్డలు నశించిపోతారని, ఆ తర్వాత తానే శరీరధారిగా ఈ లోకంలోకి రావాల్సి ఉంటుందని, వధింపబడాలని, శిలువ మరణం పొందాలని ఆయనకు సమస్తం తెలుసు. అందుకనే జగదుత్పత్తికి మొదలుకొని వధింపబడి ఉన్న, అంటే ఆ టైం నుంచి ఆయన వధింపబడతానే ఉన్నాడు. ప్రతి సృష్టించబడిన ప్రతి మానవుడు చేసే ప్రతి ఒక్క పాపానికి ఆయన వధించబడతానే ఉన్నాడు. ఎంత భయంకరమైన సత్యం మనం అర్థం చేసుకోకపోతే మనము క్రైస్తవులను చెప్పుకోవడానికి సిగ్గుచేటు. మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్య కోసం మనమేం చేస్తున్నాం? ఆయన అర్థం చేసుకోలేకపోతున్నాం. అర్థం చేసుకోవాలని దేవాది దేవుడు సృష్టి ఆది నుంచి మనకు చెప్తూనే ఉన్నాడు. మీరు చేసిన పాపం వల్ల ఇంకొక నిస్సహాయ స్థితిలో ఇన్నోసెంట్ యానిమల్ చనిపోతుందని ఆ కాలంలో ఆది కాండంలోనే సృష్టి ఆరంభంలోనే ఆదాము హవ్వలకు ఎక్స్ప్లెయిన్ చేశాడు. అది మొదటి ప్రత్యక్షత. ఇవన్నీ కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి చూసుకుంటూ వద్దాం. ఫస్ట్ది విమోచకుడికి అవసరమైన బలి కార్యక్రమము. అంటే విమోచకుడు అంటే మన యేసు ప్రభు, మనల్ని విమోచించడానికి లోకానికి వచ్చిన యేసు ప్రభు ఆదికాండంలోనే ఆ బలి కార్యక్రమము మొదలుపెట్టాడు. ఏదెను వనంలో ఆదాం హవ్వలు పాపం చేసినప్పుడు దేవుడు వారి దిగంబరత్వం కప్పేదానికి రెండు జంతువుల్ని చంపాల్సి వచ్చింది. అంటే వాళ్ళని కప్పడానికి, వాళ్ళ చర్మం కోసం. ఆదికాండం 3:21లో చదువుతాం. మూడవ అధ్యాయం అంతా చదవండి, మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. పాపమునకు శిక్ష మరణము అనేది పౌలు రోమపత్రిక 6:23లో చెప్తాడు. ఆ సత్యం వారికి అప్పుడే అర్థమయ్యేటట్టుగా చేశాడు దేవుడు. పాపం చేస్తే తప్పనిసరిగా శిక్ష అనుభవించాల్సిందే. మీరు చేసిన పాపానికి ఒక ఇన్నోసెంట్ ప్రాణి బలి అయిపోతా ఉంది అనే విషయం వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఏం చేశాడంటే, పాప పరిహారార్థ బలి అనే సిద్ధాంతంలోని మొదటి పాఠం వాళ్ళకి నేర్పిస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఒక్కసారి మనం ఈ వచనం మాత్రం చూసుకుందాము. 3:21లో దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. ఇది మొదటి బలి. అతని చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగి, అదే అంత స్వయంగా తనే చేశాడు.
చర్మము తీసి వారికి తొడిగించే పని కూడా ఆయనే చేశాడు. పాపం కొరకు ఒక శరీరం బలి అవ్వాల్సిందే. అది కూడా ఏ పాపము చేయని ప్రాణి అయి ఉండాలి. ఆ రోజు నుంచి ఆయన కొన్ని సిద్ధాంతాలు పెట్టాడు, ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టాడు దేవుడు. ఆ విధంగానే జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ చర్మపు చొక్కాయి వాళ్ళకి తొడిగించినప్పుడు ఆ రక్తంతో కూడిన ఆ చర్మము బంక బంకగా ఉంటుంది కదా, విసుగ్గా ఉంటుంది. కానీ వాళ్ళకి తెలియాలి, మా కోసము ఒక ప్రాణిని బలి ఇవ్వాల్సి వచ్చింది, మేం చేసిన పాపం కోసం ఇతరులు బలి అయిపోవాల్సి వస్తుంది అనే విషయం వాళ్ళకి అర్థం కావాలని చెప్పి దేవుడు ఆ కాన్షియస్నెస్ వాళ్ళకి రావడానికి ఆ విధంగా ఏర్పాటు చేశాడు. అది మొదటి ప్రత్యక్షత. ఒక మనిషి పాపం కోసం ఒకరు బలి అవ్వాల్సిందే, ఒకరి కోసం ఒకరు. ఇది మొదటి ప్రత్యక్షత. ఈ విధంగా మనం చూసుకుంటా అర్థం చేసుకునేదానికి ప్రయత్నం చేద్దాం. మొదటి ప్రత్యక్షత ఏంటి? ఒక మనిషికి ఒక జంతువు అనే ప్రత్యక్షత దేవుడు మొదటిగా చూపించాడు. తర్వాత ఇజ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుంచి బయటకు వచ్చే సమయంలో దేవుడు వారిని పస్కా ఆచరించమని చెప్పాడు. నిర్గమకాండంలో మనం చూస్తాం ఇవన్నీ కూడా. అక్కడ దేవుడు చూపించిన రెండవ ప్రత్యక్షత, ఒక కుటుంబానికి ఒక గొర్రె పిల్ల కావాలి, గొర్రె పిల్ల కావాలి. ఒక కుటుంబాని కోసం ఒక గొర్రె పిల్లను వధించి దాని మాంసం మొత్తం వాళ్ళు షేర్ చేసుకోవాలి అని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పాడు నిర్గమకాండంలో. మరి అది రెండవ ప్రత్యక్షత. తర్వాత సీనాయి పర్వతం పైన మోషేకి ధర్మశాస్త్రం బోధిస్తూ ఉన్నప్పుడు సంవత్సరానికి ఒక మారు ఇజ్రాయెల్ జనాంగం అంతటికీ పాప పరిహారార్థ బలిగా ఒక గొర్రె పిల్లను బలిగా ఇవ్వాలన్న మూడో ప్రత్యక్షతను దేవుడిచ్చాడు. ఇది ప్రజల పక్షాన ప్రధాన యాజకుడు చేయాల్సిన బలి. తర్వాత చివరిది, లోకపాపమంతటిని తనపై వేసుకొని ఒక్కమారే తను తను బలిగా అర్పించడానికి దేవుని గొర్రె పిల్లగా వచ్చాడు అనే ప్రత్యక్షత దేవుడు తెలియపరిచాడు. దీంట్లో కూడా 4 స్టేజెస్ మనం చూడొచ్చు. మొదటిది ఏంటంటే జగదుత్పత్తికి ముందే మొదలుకొని వధింపబడినట్లున్న యేసు ప్రభు. తర్వాత రెండవది ఆదాము పాప పరిష్కారంగా వాగ్దానం చేయబడిన గొర్రెపిల్ల. ఇది కూడా మనము 3వ అధ్యాయం 15వ వచనంలో చూస్తాము. వాళ్ళు పాపం చేసినారు, దేవునికి దూరం అయిపోయారు, మళ్ళీ దేవుని దగ్గరికి వాళ్ళంతటి వాళ్ళు రావడానికి వీలు కాదు. అందుకని దానికి పరిష్కార మార్గం దేవుడే చూపించాడు. ఆయన చెప్తూ ఉన్నాడు సైతాన్తో, 15వ వచనం, నీకును స్త్రీకిని నీ సంతానముకును ఆమె సంతానముకును వైరం కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నువ్వు దాన్ని మడెం మీద కొట్టుదు అని చెప్పాను. ఇది ఈ వాగ్దానం నెరవేర్పు కోసము యేసు ప్రభు వధింపబడినట్టుగా మనం చూస్తున్నాం. అది రెండవ స్టేజ్. మూడవది పాత నిబంధనలో పస్కా బలి పశువుకు సాదృశ్యంగా ఆయన ఉన్నాడు. నాలుగవది నూతన నిబంధనలో కల్వరిలో వధనొందిన గొర్రెపిల్ల. ఇది ప్రత్యక్షత, లాస్ట్ ప్రత్యక్షత. ఈ విధంగా ఈ క్రమబద్ధమైన 4 ప్రత్యక్షతలు మనం ధ్యానించుకోవాలి. జగదుత్పత్తికి ముందే ఆయన ఏర్పాటు చేశాడు. సార్వభౌముడైన దేవుడు ప్రతిదీ కూడా మనం తల్లి గర్భంలో పడకముందే మన గురించిన ప్రణాళిక దేవుడు ఏర్పరిచాడు. మరి లోకపాపంనంతా మోసుకొని పోవడానికి లోకం కోసం వధింపబడాల్సిన గొర్రెపిల్ల గురించి ఆయన ముందే ఆలోచించడా? ఆయన ఏర్పాటు చేశాడు. తానే రావాల్సి వస్తుంది ఈ లోకంకు, మనల్ని తిరిగి తనతో తీసుకువెళ్ళడానికి అనే నిర్ణయం అప్పుడే జరిగిపోయింది. రెండవదిగా ఆయన ఏమనుకున్నాం మనము, ఒక జనాంగం కోసం, ఆదాము పాప పరిష్కారం కోసం బలి పశువుగా ఆయన రావాల్సి వస్తుంది అని ఏర్పాటు చేశాడు, వాగ్దానం చేశాడు ప్రజలకు. తర్వాత బలి పశువుగా, పస్కా బలి పశువుగా ఆయన అర్పించాలి అని వాళ్ళకి నేర్పించినప్పుడు యూదులకి అది ఆచారంగా చేస్తున్నారు, కానీ అది జరుగుతుంది. యేసుప్రభు సిలువకు పోకముందు పస్కా ఆచరించి, ఆయన యూదుడు కాబట్టి పస్కా ఆచరించాడు. పస్కా ఆచరించిన రోజునే ఆయనే బలి పశువుగా, పస్కా బలి పశువుగా అర్పించబడ్డాడు. తర్వాత మనం చూస్తే ఆయన సిలువలో మరణించడం చూస్తున్నాం. మొదటిదిగా మనం చూస్తే దేవుడు ఏర్పాటు చేసిన ప్రత్యక్షతలు, దేవుడు ఏర్పాటు చేసిన విషయాలు. ఒక మనిషికి ఒక గొర్రె పిల్ల అనేది ఆదికాండం 3:21 నేను చదివి వినిపించాను కదా. వాళ్ళ దిగంబరత్వం అంటే, పాపం, పాపమును కప్పివేయడానికి ఒక గొర్రె పిల్లని బలి అర్పించాడు దేవుడు. ఒక్కొక్క మనిషికి చర్మంతో చొక్కా చేయాలంటే ఒక గొర్రె పిల్ల కావాలి కదా. ఆ విధంగా ఇద్దరి కోసము 2 గొర్రె పిల్లల్ని, ఒక మనిషి కోసం ఒక గొర్రె పిల్ల అవసరము అన్నట్లుగా అక్కడ చూపిస్తూ ఉన్నాడు. ఆయనే స్వయంగా ధరింపజేశాడు. చంపిన గొర్రెపిల్ల రక్తం ఇంకా ఆ చర్మానికి అంటుకొని ఉంటే వాళ్ళకు అది కాన్షియస్నెస్ వస్తుంది. వారు వారి అవిధేయులై పాపం చేశారు కాబట్టి పాపమునకు శిక్ష మరణం వారిపైకి రావాలి. కానీ ఆ మరణం ఎవరిపైకి వచ్చింది? గొర్రెపిల్ల పైకి వచ్చింది. దాన్ని చంపడం ద్వారా వారికి అర్థమయ్యేలా దేవుడు చేశాడు. ఆ పాపపు శిక్ష పూర్తి గావించబడిన తర్వాత నీతి వస్త్రంను సూచించు చర్మపు చొక్కాయి వారికి దేవుడు ధరింపజేశాడు. అంటే మీరు వాళ్ళు ఏం చేశారు?
అదే ఆకులతో కట్టడాలు ఆకులతో తమ దిగంబరత్వాన్ని కప్పుకున్నారు కదా ఆదాం హవ్వలు. అది పనికిరాదు, నేనే ధరింపచేస్తానని చెప్పి చర్మపు చొక్కాయలు ధరింపచేశాడు దేవుడు. మనం కూడా మనం నీతిమంతులము అని అనుకుంటే మన నీతి దేవుని ముందర మురికి గుడ్డలు లాంటిది అని వాక్యం చెప్తుంది. మనము దేవుని రక్తంలో మన పాపాలు కడిగి వేసుకొని మనం శుభ్రపరచుకున్నప్పుడు, దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు ఆయనే మన పాపాలని శుద్ధీకరించి మనకు నీతి వస్త్రం తొడిగిస్తాడు. దానికి సూచనగా చర్మపు చొక్కాయల్ని దేవుడే వాళ్ళకి ధరింపచేశాడు. తర్వాత ఈ బలి అర్పణ యేసుప్రభు రాబోయే దినాల్లో చేసే బలి అర్పణకు సాదృశ్యంగా ఉంది. 2 కొరింథీ 5:21లో పౌలు రాస్తున్నాడు, మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపంగా చేశాడు అని చెప్పి వ్రాయబడి ఉంది. రెండవది ఏంటంటే ఒక కుటుంబానికి ఒక గొర్రెపిల్ల. ఈ ప్రత్యక్షత పస్కా ఆచరించమని చెప్పడం ద్వారా జరిగింది. నిర్గమకాండము 11 నుంచి 15 అధ్యాయాలు మనం చదివితే ఆ వాక్య భాగంలో ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దాస్యం నుండి బయటకు వచ్చే విషయాలు గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. ఈ 5 అధ్యాయాలు నిర్గమకాండమునికే కాక పాత నిబంధనకు అంతటికీ మూలం. పాత నిబంధనలోని పస్కా మరియు నిర్గమము కొత్త నిబంధనలోని యేసుక్రీస్తు మరణ పునరుద్ధానములంత ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. అంటే అక్కడే నీడలాగా మనకు కనపడుతుంది యేసుప్రభు చేయబోయే కార్యం. పస్కా ఆచరించే విధానము దేవుడు మోషేకు వివరించినప్పుడు 3 ప్రాముఖ్యమైన విషయాలు పాటించమని చెప్పాడు. మొదటిది, ప్రతి కుటుంబము తన మందలో నుండి దోషం లేని ఒక గొర్రెపిల్లను ఎన్నుకొని తన కుటుంబం అంతా కలిపి దాని మాంసం తిన్నట్లు ఏర్పాటు చేసుకోవాలి. ఇదొక ఏడాది వయసు కలిగి ఏ దోషమైనను మచ్చైనను లేక పరిపూర్ణంగా ఉండాలి. ఆ నెలలో 10వ తేదీన దాన్ని ఇంట్లోకి తీసుకొని 14వ తేదీ సాయంకాలంన దాన్ని వధించాలి. ఇవన్నీ కూడా యేసుప్రభు జీవితంలో జరిగినట్లుగా మనం చూడగలం. ఒక సంవత్సరం వయస్సు అని చెప్పారు కదా, ఏడాది వయస్సు అంటే సంపూర్ణంగా యవ్వన కాలం పశువులకి. మరి మనుషులకైతే ఆ కాలంలో యూదులు మగవాళ్ళకి మెచ్యూరిటీ రావాలంటే 30 సంవత్సరాలు దాటాలి అని ఒక రూల్ పెట్టారు. యాజకత్వం కానీ పెళ్లి వయసుకు కానీ అన్నిటికీ 30 దాటాలి. అందుకని యేసుప్రభు యుక్త వయసులో యవ్వన కాలంలో ఆయన మరణించాడు. 30 సంవత్సరాల వరకు ఆయన ఏం చేశాడో అని పెద్దగా రాయబడలేదు. కానీ 30 సంవత్సరాలు దాటిన తర్వాత ఆయన పరిచర్యకు వచ్చి ఆయన చేసిన పనులన్నీ కూడా డే బై డే అన్నీ కూడా రికార్డ్ చేయబడి ఉన్నాయి. ఆ విధంగా ఆయన బలిపశువుగా అర్పించబడుతున్నాడు కాబట్టి నాలో ఏ దోషము ఏ మచ్చ లేదు. 30 సంవత్సరాల తర్వాత ఆయన సవాల్ చేస్తున్నాడు, నాలో ఏ దోషమైనా కనపడుతుందేమో చూడండి అని. అంత గొప్పగా చెప్పగలిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అసలు?
ఏ పాపము చేయకుండా ఆయన, ఏ పాపం ఎరుగని ఆయనను మన కోసం పాపంగా చేశాడు అని చెప్పి ఎవరు చేశాడు? తండ్రి అయిన దేవుడే. అది ఆయన ప్రణాళిక. మన పాపమంతా యేసుప్రభు భుజాలపైన వేసి ఆయన మన పక్షాన శిక్ష అనుభవించేటట్టుగా తండ్రి అయిన దేవుడు చేశాడు. ఇది దేవుని ప్రణాళిక. తండ్రి అయిన దేవుడు ప్రణాళిక వేశాడు, కుమారుడైన దేవుడు ఆచరించాడు, పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని ఈనాడు మనకు ఆచరించేటట్టుగా మనకు నేర్పిస్తూ ఉన్నాడు. మరి ఆయన వెళ్ళిపోకముందు, ఆయన బలిపశువుగా కాకముందు తను తను రుజువు చేసుకున్నాడు, నాలో ఏ మచ్చ లేదు అని. ఆ శత్రువులు కూడా చెప్పేటట్టుగా చేశాడు. రెండవది, గొర్రెపిల్ల రక్తం తీసుకొని ఇంటి గడపలకు అడ్డంగా నిలువుగా హిస్సోప్తో పూయాలి. ఈ రక్తం ఉన్న ఇండ్లను సంహార దూత దాటిపోతాడు. ఇదంతా కూడా మళ్ళీ మనం ధ్యానించుకోవాలి, ఎందుకంటే దీంట్లో రక్షణ గురించిన అద్భుతమైన సత్యాలు ఉన్నాయని మనం గ్రహించాలి. మూడవది, గొర్రె పిల్లను మొత్తంగా కాల్చాలి. ఆ మాంసం త్వర త్వరగా తినాలి. నడుములు కట్టుకుని ప్రయాణానికి సిద్ధపడి పాదరక్షలు ధరించి కర్ర చేత పట్టుకొని తినాలి. ఏదైనా మిగిలితే కాల్చేయాలి. ఇది ఏది వదిలిపెట్టకూడదు. ఈ పస్కాను తరతరాలుగా ఆచరిస్తూ ఉండమని దేవుడు యూదులకు ఒక ఆజ్ఞగా పెట్టాడనమాట. ఎందుకు ఈ విధంగా ఆజ్ఞాపించాడే అని ఆలోచిస్తే ఇందులో రక్షణ గురించిన అద్భుతమైన సత్యాలు ఉన్నాయి, అవి వాళ్ళు గ్రహించాలి అని ఆయన ఉద్దేశం. ఈ సిద్ధాంతాలు ఏంటంటే మనం చూద్దాం. మొదటిది ఏంటంటే, దేవుని ఎదుట మనం తప్పు చేసిన వారంగా ఉన్నాం. రోమా 3:23లో పౌలు ఈ విధంగా అంటున్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. సో ఏ భేదం లేకుండా అందరూ పాపం చేసిన వారమే. మరి మనకందరికీ మనకి ఇజ్రాయెల్ ప్రజలు కూడా దేవుని ఎదుట నిలిచేదానికి యోగ్యత లేని వారే. కానీ వారు చూపించిన విధేయత ద్వారా రక్షింపబడ్డారు. వాళ్ళు పస్కా ఆచరించమని తండ్రి అయిన దేవుడు చెప్పాడు. వెంటనే వాళ్ళు ఆచరించారు. తమ ఇంటి గడపల పైన హిస్సోపుతో పస్కా గొర్రెపిల్ల రక్తం పూయకుంటే సంహారదూత వారి ఇండ్లలోని ప్రథమ సంతానమును కూడా వధించేవాడే. వాళ్ళు చెప్పిన మాట విన్నారు. హిస్సోపుతో ఆ రక్తము వాళ్ళ గడపలకంతా రాసుకున్నారు. వాళ్ళ గడపలకు ఒకవేళ రాసుకోకుండా ఉంటే వాళ్ళ ఇంట్లో పిల్లలు కూడా చనిపోయి ఉండేవాళ్ళు. వాళ్ళు విధేయత చూపించారు. ఐగుప్తీయుల్లాగా వారు కూడా ఒకవేళ రాయకుండా ఉంటే వాళ్ళు కూడా శోకంలో మునిగిపోయి ఉండేవారు. వారు తమ దీనస్థితిని తెలుసుకొని దేవుని మాట విని ఆయన మీద ఆధారపడి రక్షింపబడ్డారు. రెండవ సూత్రం ఏంటంటే రక్షణ సూత్రం. పస్కా మానవుని విశ్వాసమును చూపించడానికి ఒక సాధనంగా ఉంది. కొత్త నిబంధన పస్కా అర్థం చేసుకోవడానికి దోహదపడుతుంది. హెబ్రీ పత్రిక 11:28లో తొలిచూలు పిల్లల్ని నాశనం చేయువాడు ఇజ్రాయేలీలను ముట్టకుండు నిమిత్తము అతడి విశ్వాసమును బట్టి పస్కాను రక్త ప్రోక్షణ ఆచారమును ఆచరించెను.
విధేయత చూపించాడు అని తెలుస్తోంది. దేవుడు చెప్పిన మాటలు నమ్మి దాని ప్రకారం నడిపించినందున రక్షింపబడ్డారు. నమ్మినవాడు ఆయనను వెంబడిస్తాడు, నమ్మని వాడు నాశనం అవుతాడు, అది ఖచ్చితం. ఇంకొకటి ఏంటంటే రక్త ప్రోక్షణ అవసరతను పస్కా తెలియజేస్తుంది. రక్షణ కొరకు రక్త ప్రోక్షణ జరగాలి. పస్కాలో ఇది చాలా ప్రాముఖ్యమైంది. గొర్రెపిల్ల చావాలి. లేవీకాండం 17:11లో ఇది ఖచ్చితంగా చెప్పబడింది. రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠం మీద పోయుటకై దాన్ని మీకు ఇచ్చితిని. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తం చేయును. రక్తం వలన మనము కడుగబడాలి. రక్తం ప్రోక్షించబడకపోతే మన పాపాలకు పరిహారం ఉండదు. కొత్త నిబంధనలో కూడా ఈ విషయం చెప్పబడింది. హెబ్రీ 9:22 ప్రకారము రక్తం చిందింపకుండా పాపక్షమాపణ కలుగుదనియు సామాన్యంగా చెప్పవచ్చు అని హెబ్రీ పత్రికాకారుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఈనాటి ప్రజలకు రక్త ప్రోక్షణ వల్లనే రక్షణ వస్తుందనే సత్యం ఒప్పుకునేదానికి ఇష్టపడట్లేదు. ఇజ్రాయేలీలకు కూడా ఇష్టం ఉండి ఉండదు. ఏ ఇజ్రాయేలీడైనా తన మందలో నుండి ఒక మంచి గొర్రెపిల్లను ఇంట్లోకి తీసుకెళ్ళి 4 రోజుల తర్వాత దాన్ని చంపాలంటే ఒప్పుకోకపోయి ఉంటే వారి ఇంట్లో ప్రథమ సంతానం చనిపోయి ఉండేవాడు. వారు ఇజ్రాయేలీలు కదా అని వారిని వదిలిపెట్టి ఉండేవాడు కాదు దేవుడు. దేవునికి పక్షపాతం లేదు, అందరూ సమానులే. ప్రేమగా పెంచుకొని ఉంటారు కదా గొర్రె పిల్లలు. ఆ దాంట్లో నుంచి ఒక గొర్రె పిల్లని తీసుకొచ్చి వధించాలి అంటే కష్టంగానే ఉంటుంది. కానీ దేవుడి మాట వినాలి, అది ముఖ్యం. మరి ఇవన్నీ కూడా పస్కా యేసయ్య మరణాన్ని సూచిస్తుంది. యేసే పస్కా గొర్రెపిల్ల. ఈ సత్యం తెలిపే వాక్య భాగాలు మనం చూద్దాం. హెబ్రీ పత్రిక 10:4లో ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. మొదటి కొరింథీ 5:7లో క్రీస్తు అని మన పస్కా పశువు వధింపబడెను అని రాయబడింది. మొదటి పేతురు 1:18-19 వరకు వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా అంటున్నాడు. ఇవన్నీ మనం రోజు వింటూ ఉంటాం. ముఖ్యంగా శ్రమదినాల్లో చర్చెస్లో ఇట్లాంటివన్నీ బోధిస్తూ ఉంటారు. కానీ మనం ఎంత మాత్రం అర్థం చేసుకుంటున్నామనే విషయం మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. క్రీస్తు రక్తం పరిపూర్ణమైనదని చాలినదై ఉన్నదని ప్రత్యక్షపరచబడి ఉంది. తర్వాత మూడో ప్రత్యక్షత ఏంటంటే జనాంగానికి మొత్తం ఒక గొర్రెపిల్ల. అది దేవుడు, యెహోవా దేవుడు మోషేకు ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడు కొన్ని నిబంధనలు, కొన్ని ఆజ్ఞలు అవన్నీ కూడా చెప్పాడు. 10 ఆజ్ఞలు కాకుండా చాలా ధర్మశాస్త్రంలో ఉంటాయి, చేయకూడనివి, చేయాల్సినవి ఇవన్నీ. ఆ దానిలో ఇది కూడా ఒకటి చెప్పాడనమాట. సంవత్సరానికి ఒక్కసారి జనాంగం కోసము ప్రధాన యాజకుడు వెళ్ళి దేవుని సన్నిధిలో అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి బలి పశువును బలిగా అర్పించాలి అని, రక్తం అర్పించాలి అక్కడ. దేవుడు మోషే ద్వారా ఇజ్రాయేల్కి ఇచ్చిన బలియాగ విధానాలలో ఒకటి ఇది పాప పరిహారార్థ బలి. ఈ బలి ఆచరించే విధానము లేవీయులకు వివరించాడు. సంవత్సరానికి ఒక్కసారి ప్రధాన యాజకుడు ప్రత్యక్ష గుడారంలోని అతి పరిశుద్ధ స్థలంలో తన కొరకు, ఇజ్రాయెల్ జనాంగం కొరకు ఒక గొర్రె పిల్లను వధించి రక్తాన్ని వారిపై ప్రోక్షింపాలని ఆజ్ఞాపించాడు. బలిపీఠంపై ఈ రక్తాన్ని పోయాలి. ఈ బలి విధానము ఆద్యంతము యేసుప్రభు శిలువపై చేసిన యాగాన్ని సూచిస్తుంది. లేవీయకాండం 14వ అధ్యాయము చాలా విపులంగా ఈ బలుల గురించి రాయబడి ఉంది. దయచేసి ఇవన్నీ కూడా మనము ఈ కొద్ది నిమిషాల్లో చెప్పుకోలేము, కానీ మీరు ధ్యానించుకోవాలి, అప్పుడే బాగా అర్థమవుతుంది. ఇంకా నాలుగవ ప్రత్యక్షత యేసుప్రభుని గురించింది. లోకమంతటి కొరకు ఒక గొర్రెపిల్ల, ఆయనే గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడు. ఈ సంవత్సరానికి ఒకసారి రోజు బలి పశువుల్ని అర్పించేవాళ్ళు ఇజ్రాయెల్ యెరూషలేం దేవాలయంలో. అవన్నీ పనికిరావు. యేసుప్రభు మాత్రమే నిజమైన బలి పశువు. ఆయన తనంతట తాను అర్పించుకున్న తర్వాత బలులన్నీ ఆగిపోయినాయి, ఎందుకంటే ఇంకా అవసరం లేదు. అదే చివరి బలి. యేసుప్రభు చాలిన వాడు అందరికీ. ఆ మాట మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడు నిన్న నేడు నిరంతరము ఉన్న మానవాళికి అంతటి పాపాల కోసం ఆయన బలి సరిపోతుంది. ఇంకా బలులు అర్పించే అవసరం లేదు. హెబ్రీ పత్రిక 9:25లో ఒక మాట ఉంది. అంతేకాదు, ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరము తనది కాని రక్తము తీసుకొని పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించినట్టు ఆయన అనేక పర్యాయములు తన్ను తాను అర్పించుకున్నట్టుకు ప్రవేశింపలేదు. వాళ్ళేమో ప్రతి సంవత్సరము తనది కాని రక్తం అంటే బలి పశువుల రక్తం అర్పించేవాళ్ళు ప్రధాన యాజకులు. కానీ యేసు ప్రభు అట్లా కాదు, ఒక్కసారి 26వ వచనం, అట్లయిన ఎడల జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వల్ల పాప నివారణ చేయుటకై ఒక్కసారి ప్రత్యక్షపరచబడెను అని రాయబడింది. తర్వాత హెబ్రీ పత్రిక 10:14 మనం చదివితే ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధ పరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఆయనే బలి పశువుగా మన కోసము సమర్పించుకున్నాడు. ఆయనే బలైపోయాడు మన కోసం. బాప్తిస్మిచ్చి యోహాను యేసుప్రభుని గురించి చెప్తూ ఆయనను లోక పాపం మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని వివరించాడు. యోహాను 1:29లో అందరికీ పరిచయం చేస్తున్నాడు ఆయనను. విశ్వాసి యేసు రక్తంను ఆశ్రయించి పరిశుద్ధపరచబడి పరిశుద్ధమైన జీవితాన్ని పాపం నుండి విడుదల పొంది సంతోషంగా జీవించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఇదంతా కూడా బైబిల్లో చక్కగా వివరించబడింది. యేసు ప్రభు మనందరికీ మారుగా అపరాధ పరిహారార్థ బలిగా అర్పించబడిన వాడనే సత్యాన్ని గుర్తుపెట్టుకొని మనలను మనము ఆయనకు సమర్పించుకుంటే ఆయన చేసిన త్యాగానికి ఫలితం ఉంటుందని మనం అర్థం చేసుకుందాం. ఈ విధంగా చేసి ఈ లెంట్ దినాల్లో మనము అర్థం చేసుకునే దానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఆయనను గురించి ఈనాడు కూడా తండ్రి అయిన దేవుడి కుడిపార్శ్వమున కూర్చొని పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని అందరూ కొనియాడుతూ ఉంటే ఆయన వధింపబడినట్లున్న గొర్రె పిల్లలాగానే కనపడుతున్నాడు. రెవల్యూషన్ ప్రకటన గ్రంథం 5:6లో కనపడుతుంది, వధింపబడినట్లున్న గొర్రెపిల్ల. మరి వధింపబడినట్లున్న గొర్రెపిల్లగా ఎందుకు కనపడుతూ ఉన్నాడంటే మనం ఎప్పుడు కూడా ఆయన్ని మర్చిపోకూడదు. మన కోసం వధింపబడ్డాడు, మన కోసం ప్రాణత్యాగం చేశాడు అనే విషయం మనం ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. మన హృదయంలో స్థిరపడాలి. అప్పుడే మన జీవితాలు బాగుపడతాయి. ఈ విషయం మనం అందరం కూడా గుర్తుపెట్టుకుందాం. ఈ లెంట్ పీరియడ్లో, ఈ శ్రమ దినాల్లో ఎక్కువగా శిలువ ధ్యానాలు చేస్తున్నప్పుడు ఈ విషయం మాత్రం ఎవరూ మర్చిపోవద్దండి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, జగదుత్పత్తికి ఆరంభం నుండి మీరు మా కోసం ఏర్పాటు చేయబడిన గొర్రెపిల్లగా మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచుకున్నారు నాయన. ఎంత గొప్ప దేవుడవు తండ్రి. మా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య, నీ కోసం నా కోసం పెట్టిన యేసయ్య తండ్రి దేవా, మా అందరి కోసం మీ ప్రాణం పెట్టారు నాయన, వధింపబడ్డారు తండ్రి. ఇంత గొప్ప త్యాగం చేసిన మిమ్మల్ని మేము ఎన్నడూ మర్చిపోకుండా మా హృదయాల్లో స్థిరపరచుకొని మీకు ఇష్టమైన రీతిలో జీవించేటట్టుగా ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.